హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ట్రావెల్ గురించి. ఈరోజు మా ఇంట్లో నుంచి నేను బయలుదేరుతున్నాను మహారాష్ట్రకి. నేను రెడీ అయి కూర్చున్నాను. ఇప్పుడు ఆటో కూడా రెడీగా ఉంది, ఇంకా బయలుదేరాలి. ఈ ఆటోలోనే మేము వెళ్ళేది. స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్కడ నుంచి మా ఆయన, నేను, పిల్లలు కలిసేసి వెళ్ళాలి. నన్ను దింపడానికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి మా బాబాయ్, మా మామయ్య వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మేమందరం కలిసి తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి బయలుదేరాలి. హైదరాబాద్ బస్ కూడా ఎక్కేసాము. బాగా వర్షం పడుతుంది. విండో క్లోజ్ చేశాను, మా పాప ఓపెన్ చేస్తూ ఉంది. హైదరాబాద్ బస్ స్టాండ్లో దిగేసాము. ఇంకా మహారాష్ట్ర బస్ కోసం వెయిట్ చేయాలి. ఇక్కడ నుంచి మేము బుక్ చేసుకొని వెళ్ళాలి కదా. మా ఆయన బుక్ చేయడానికి వెళ్ళారు. స్లీపర్ నైట్ జర్నీ చేయాలి. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. మా బస్ ఏమో క్వార్టర్ టు ఎయిట్కి అలా ఉంటుంది. అప్పుడు వరకు బస్ స్టాప్లో వెయిట్ చేయాలి. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి twelve hours journey, night journey. చాలా చిరాకేస్తుంది, అయినా కానీ వెళ్ళాలి, తప్పదు. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము డిన్నర్ ఏం తెచ్చుకోలేదు. ఇక్కడ నుంచి మేము ఏదన్నా తినేసి వెళ్ళాలన్నమాట. బస్ అయితే బుక్ అయిపోయిందంట. ఇంకా ఈ లగేజెస్ తీసుకొని ఆ బస్ స్టాప్ దగ్గర ఆగాలి. ఇంకా వెళ్తున్నాము మేము. ఇక్కడ మా పాప నూడిల్స్ అడిగింది. డిన్నర్ చేద్దామంటే నూడిల్స్ కావాలి అంటే నూడిల్స్ తీసుకున్నాము, ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. అంతా తీసుకున్నాక మా బాబు తినను అనేసి అంటున్నాడు. వైట్ రైస్ కావాలంట. వైట్ రైస్ ఏమో కర్రీతోటి తినడు, ఉట్టి వైట్ రైసే తింటాడనమాట. నెయ్యి కావాలంట, నెయ్యి కూడా లేదు. అన్నీ తెప్పించుకుంటాడు కానీ తినడు. మొత్తానికి వాడు ఏం తినలేదు. మా పాప అయితే నూడిల్స్ తీసుకుంది. ఇంకా మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తినేసి కూర్చున్నాము. మా బాబుకి మా మమ్మీ ఏదో
బియ్యపిండితో రొట్టెలు చేసి.
ఇంకా బెల్లం కలిపి ఏదో మిక్స్ చేసి ఇచ్చింది. అది ఉందన్నమాట. అది తినిపిస్తే అయిపోతుంది మా బాబుకి, బాగా ఎనర్జీ వస్తుంది. మంచిగా నెయ్యి వేసి చేసిందనమాట. చాలా టేస్టీగా ఉంది. మీకు ఇంకోసారి చూపిస్తాను అది ఎలా ఉంటుందో, ఎలా చేస్తారో అనేసి.
ఇంకా వెయిటింగ్ అనమాట మేము బస్ గురించి. అంతలోపు మా పిల్లలు హ్యాపీగా ఆడుకుంటున్నారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు కొద్దిగా తిన్నారు, తిన్నాక ఇంకా బస్సులో ఎక్కేసి పడుకుంటారనమాట. పడుకొని మార్నింగ్ లేస్తారు. డే టైంలో కూడా ఒక బస్సు ఉంటుంది, కానీ అది పిల్లలు బాగా సతాయిస్తారు బస్సులో. అందుకనేసి నైట్ అయితే హ్యాపీగా పడుకుంటారు, మనం కూడా రిలాక్స్ అవ్వచ్చు కదా అనేసి ఇంకా నైట్ బుక్ చేసేస్తాము. ఇక్కడ మా బాబు అంటున్నాడు, మమ్మీ మనము ఒకటే బస్సులో వెళ్ళాలి కదా, ఇన్ని బస్సులు ఎందుకు వస్తున్నాయి అనేసి అడుగుతున్నాడు అనమాట. వాళ్ళ సిల్లీ సిల్లీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే చాలా నవ్వు వస్తుంది. మా బాబుకి ఏదో కావాలని అడుగుతున్నాడు షాప్లో. ఇంకా నేను లగేజ్ తీసుకొని వెళ్తున్నాను అనమాట. అక్కడ పెడితే మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అని భయం వేసి నేను లగేజ్ నాతో పాటే తీసుకొని వెళ్తున్నాను. ఏదో లేస్ కావాలి అనేసి అడుగుతున్నాడు. ఈ బ్యాగ్ గురించి వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు అనమాట, నేను తీసుకెళ్తాను నేను తీసుకెళ్తాను అనేసి. మా పాప అయితే అస్సలు ఇవ్వట్లేదు, వాడు వెనకాల తిరుక్కుంటూ ఏడుస్తున్నాడు, ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు. ఇప్పుడు తీసుకున్నాడు, ఇప్పుడు చూడు ఎంత హ్యాపీగా ఉన్నాడో వాడు. అక్క ఏది పట్టుకుంటే అదే కావాలన్నమాట వాడికి. మహారాష్ట్ర వెళ్ళే ప్రతిసారి మా బస్సు పంక్చర్ అయిపోతుంది, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం అయితేనే ఉంటుంది అనమాట. ఈసారి కూడా ఏమవుతుందో చూడాలి. మా బస్ అయితే వచ్చేసింది, మహారాష్ట్ర బస్. ఇంకా మేము అందులో లగేజ్ పెట్టేసి ఇంకా క్వార్టర్ టు ఎయిట్కి ఎక్కేస్తాం అన్నమాట. ఇంకా అంతలోపు బాటిల్స్ అవన్నీ తీసుకొని వెళ్ళాలి. ఇంకా పడుకొని మార్నింగ్ లేసాము మేము. సతారా దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి వన్ అవర్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేసెస్. ఈ సతారా నుంచి మహాబలేశ్వర్ చాలా దగ్గర అనమాట. థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగే గుట్ట పైన ఫాగ్స్ చూడ ఎలా వెళ్తున్నాయో. చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేసెస్ అన్నీ. టూరిస్ట్ ప్లేస్ అన్నమాట ఇక్కడ. చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి. చూడండి ఫాగ్ చూడండి ఎంత బాగుందో అసలు. వాటర్ ఫాల్స్ ఉంటాయి ఇక్కడ. కృష్ణా నది ఇక్కడ నుంచే పుట్టింది కదా. అక్కడ డ్యామ్ అయితే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా చూడండి. ఇక్కడ మాకు చిన్న యాక్సిడెంట్ అయిందనమాట. ఆగి ఉన్న లారీని గుద్దేశాడు డ్రైవర్. ఎప్పుడు ఏమవుతుందో తెలీదు కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము వెళ్ళే ప్రతిసారి ఇలానే అవుతుందండి, ఏంటో ఏమో చాలా భయం వేసింది మాకు.
ఇంకా మేము అనుకోలేదు, సడన్గా అలా గుద్దేశాడు. మేము అందరం చాలా భయపడిపోయాము. మా బాబు అయితే చాలా భయపడ్డాడు అనమాట. ఇదండి మా వ్లాగ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.